హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ ఈవినింగ్. అయితే మనం మన కస్టమర్ కస్టమర్ సోన్స్ ఒక వెంచర్లో నాకు ప్లాట్ ఉందండి అని చెప్పి చెప్పడం జరిగింది. అయితే ఒకటండి, ఈ ఆ వెంచర్కి అయితే వెళ్ళడం జరిగింది, చూసాము మా కస్టమర్ ప్లాటు. యాక్చువల్లీ మా వెంచర్ నియరెస్ట్ ఆ ఆ వెంచర్ కూడా. అయితే ఇక్కడ ఏమైందంటే ఈ వెంచర్లో మెయింటెనెన్స్ కూడా లేదండి. ఒకటి మీరు ప్లాట్ కొనే ముందు ఒకసారి మెయింటెనెన్స్ కూడా సరిగ్గా చేస్తారో లేదో చూసి అప్పుడే మీరు పర్చేజ్ చేయండి సార్. ఎందుకంటే చూసారా అక్క మీకు ఏది కూడా సరిగ్గా మెయింటెనెన్స్ లేదు. ఇక్కడ కొన్ని చోట్ల అయితే ఇక్కడ ఏమైందంటే కరెంటు పోల్ ఉన్న వైర్లు కూడా తీసేసి ఈ ఎలా చేశారో చూసారా, అంటే కరెంటు పోల్కున్న ఏదైతే వైర్లు ఉన్నాయో అవి తీసేసి ఇలాగా దండం కింద కట్టుకున్నారు. సో ఒక్కసారి వెంచర్ మెయింటెనెన్స్ అంటే అనేది కూడా చాలా ఇంపార్టెంట్. మీరు ఎంత పెట్టి పర్చేజ్ చేస్తున్నారు అనేది కాదు, మీరు మెయింటెనెన్స్ కూడా మెయిన్ ఇంపార్టెంట్ అండి. చూసి కొనుక్కోండి ముందు. మీరు పర్చేజ్ చేసినప్పుడు కూడా మీరు ప్లాట్ కొనే ముందు ఒకసారి ప్రతి ప్రతిదీ కూడా ఒకసారి చెక్ చేసుకుని ప్రీవియస్ వెంచర్లు కూడా చెక్ చేసుకోవాలండి. అంటే ప్రీవియస్ వెంచర్లు ఎలా మెయింటైన్ చేస్తున్నారో కూడా చూసి ఇప్పుడు మనం మీరు ప్లాట్ అయితే తీసుకోండి.